నమో వెంకటేశాయ. ఘంటసాల మండలం శ్రీకాకుళం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీకాకుళ శ్రీకాకుళేశ్వర స్వామి, ఆంధ్ర మహావిష్ణువుగా ప్రసిద్ధి చెందిన శ్రీకాకుళేశ్వర స్వామి వారి వైకుంఠ ఏకాదశి ఉత్సవం ఈ నెల ముప్పయో తారీఖున ఘనంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేశాము. ఆ రోజు ఉదయం నాలుగు గంటలకి సుప్రభాతం, పుణ్యాహవచనం, నవగ్రహారాధన, సహస్రనామార్చన, అనంతరం తీర్థప్రసాద వినియోగం ఉంటుంది. పది గంటలకు ఎప్పటిలాగే సాంప్రదాయానికి అనుగుణంగా అనుగుణంగా దేవాలయ సాంప్రదాయానికి అనుసరించి ఎప్పుడూ జరిగేట్టుగా పది గంటలకు శ్రీ స్వామివారు అమ్మవార్లకు ఆస్థాన పూజా కార్యక్రమం దేవస్థాన అర్చకులచే నిర్వహించబడుతుంది. పదకొండు గంటల పదహారు నిమిషాలకు ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. ఆస్థాన పూజ అనంతరం ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు ఉంటుంది. భక్తులందరూ కూడా ఉత్తర ద్వార దర్శనం ద్వారా శ్రీ స్వామివారిని, ఆంధ్ర మహావిష్ణువుని దర్శించుకుని తరించవలసిందిగా కోరుచున్నాము. మధ్యాహ్నం ఒంటి గంటకి తీర్థప్రసాద వినియోగం ఉంటుంది. సాయంత్రం ఆరు గంటలకు నిత్య పూజా కార్యక్రమాలు, తీర్థప్రసాద వినియోగము, రాత్రి ఎనిమిది గంటలకి గ్రామోత్సవం జరుగుతుంది. ఇవి ఆ రోజున్నటువంటి వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి రోజునటువంటి వైదిక కార్యక్రమాలు. భక్తులు ఆ రోజున అధిక సంఖ్యలో ఇచ్చేస్తారనే అంచనా మేము ఆలోచించున్నాము, అంచనా వేయటం జరిగింది. సుమారు పదివేలకు పైగానే భక్తులు ఆ రోజు శ్రీ స్వామివారిని వైకుంఠ ఏకాదశి రోజున దర్శించుకోవడం జరుగుతుంది. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్లు, త్రాగునీరు, పారిశుధ్యం, ఎండ లేకుండా షామియానాలు, అలాగే ట్రాన్స్పోర్ట్కి ప్రత్యేకమైనటువంటి బస్సులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్టీసీ వారి సహకారంతో ఉచిత ప్రసాదం కూడా ఉంటుంది. ఈ ప్రత్యేక ఏర్పాట్లు ఇవన్నీ కూడా, ఈ లైటింగు మొదలై అలంకారాలు, పూల అలంకారాలు మొదలైనటువంటి కూడా ఉంటాయి. భక్తులు ఉదయం నుంచే స్వామివారిని దర్శించుకుని పదకొండు గంటలకు ఉన్నటువంటి ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామివారిని చూసి స్వామివారి ఆశీస్సులు పొందగలరని కోరుతున్నాను.